మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా మే పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీవాసవి ప్రాజెక్ట్స్ நமஸ்காரம் ஐட்ரீன் சனாத்தன வைபவம் காரியமா நே விஜித்த ప్రస్తుతం నేను తిరుమల కొండపైకి వెళ్లే ఘాట్ రోడ్ మార్గంలో ఉన్నాను ఈ ఘాట్ రోడ్ మార్గంలో విశేషంగా ఒక శక్తి క్షేత్రం అనేది దాగి ఉంది ఆ శక్తి క్షేత్రం పేరే అక్కగార్ల అమ్మవారి క్షేత్రం ఇది ఒక చిన్న ఆలయం మనకు ఘాట్ రోడ్ లోనే మనకు ఒక ఒకప్పటి కాలంలో వెళ్ళేదారి వచ్చేదారి రెండు ఒకటిగానే ఉండేవట అప్పుడు మనం వెళ్ళేటప్పుడు చూసుకుంటే మనకి ఎడం వైపున ఉండేది కానీ ప్రస్తుతం ఇది వాహనాలు కిందికి వెళ్లే మార్గంలో ఉంది ఇప్పుడు మనం చూసుకుంటే వాహనాలు కింది వెళ్తున్నప్పుడు కనుక మనం చూసుకుంటే మనకు కుడి వైపున ఈ ఆలయం అయితే ఉంటుంది విశేషంగా కాలినడకన వచ్చే భక్తులు కనుక ఎవరైనా ఉంటే వచ్చే ఈ మార్గంలో సుమారు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మెట్లు అయిపోయిన తర్వాత మనకి ఎడమ వైపున ఈ అమ్మవారి ఆలయం ఉంటుంది ఆ మోకాల పర్వతం అని చెప్పి అందరూ మోకాల పర్వతం పైన మోకాలితో నడుస్తాము మోకాలతో అని చెప్పి చాలా మంది మొక్కుకుంటూ ఉంటారు ఆ మోకాల పర్వతానికి వెళ్ళటం కొంచెం ముందరే మనకు ఈ అక్కగార్ల అమ్మవారి ఆలయం అయితే ఉంది మరి అసలు ఎవరు ఈ అక్కగార్ల అమ్మవారు అని చెప్పి మనం ఇప్పుడు అయితే ఒకప్పటి కాలంలో ఎక్కువగా ఘాట్ రోడ్ అయి ఉండటం వల్ల అప్పట్లో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి అయితే అలా వాహన ప్రమాదాలని అరికట్టడానికి అదే విధంగా పర్యావరణానికి ప్రకృతికి సంబంధించిన ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉండేవి దాంతో పాటు జంతువులకు సంబంధించి ఇలాంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉండేవి అటువంటి కాలంలో ఇక్కడ అమ్మవారిని ఒక రాతి రూపంలో ప్రతిష్ఠించి అందరి రక్షణ కొరకు అమ్మవారి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది ఆవిడే అక్కగార్ల అమ్మవారు అయితే విశేషంగా ఈ అమ్మవారిని ఎక్కువగా ఆ వాహనదారులు విశేషంగా పూజిస్తూ ఉంటారు కొత్త వాహనాలు ఎవరైనా ఇలా తిరుమల తిరుపతి దేవస్థానము ఈ ప్రాంగణాల్లో వాహనాలు నడుపుతున్న వారు కొత్తగా వాహనాలు తీసుకుంటే వారు వాహన పూజలు కూడా ఇక్కడ చేసుకుంటూ ఉంటారు సాధారణంగా ఇక్కడ నియర్ బై ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ప్రత్యేకించి వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉంటారు పైకి కొండపైకి వెళ్తున్న భక్తులు వస్తున్న భక్తులు కాలినడకన వెళ్తున్న భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు విశేషంగా ఈ అమ్మవారిని ఎక్కువగా కూడా రక్షణగా అంటే క్షేత్రానికి వెళ్ళే భక్తులకి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులకి ఎటువంటి ప్రమాదాలు రాకుండా ఉండడం కోసం ఒక రక్షణగా అమ్మవారు ఉంటారు ముఖ్యంగా మనకు ఇది ఘాట్ రోడ్ లో మొదటి ఘాట్ రోడ్ దగ్గర ఉంది అయితే ఈ అమ్మవారిని మొదట స్వామిని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్లే ముందరే మనకు ఎన్నెన్నో చిన్న చిన్న ఆలయాలన్నీ కూడా మనం దర్శించుకుంటూ వెళ్తాము ముందు మొదటగా ఆలయము ఇప్పుడు ప్రస్తుతం భక్తులు అలా దర్శించుకునే ఆలయం ఏదైనా ఉంది అంటే అక్కగారుల ఆలయం ఇది ఆలయ విశిష్టత నమస్తే

idream please subscribe to idream media for best entertainment and information please subscribe idream and don't forget to subscribe to idream